అండి, బెండకాయ ఫ్రై చేస్తున్నానండి. అదిగో ముక్కలు కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ అంటించుకొని కళాయి పెట్టేసుకునేసి తగినంత ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, పచ్చెనగపప్పు, ఎండుమిర్చి వేసేసుకోవాలి. మినపప్పు కూడా వేసేసుకునేసి అన్నీ వేసుకున్న తర్వాత బాగా ఏగాలండి. ఎర్రగా ఏగితేనే తాలింపు మంచి వాసన వస్తుంది, బాగుంటుంది. తాలింపు వేయకుండా పచ్చి పచ్చిగా వేసుకుంటే బాగోదండి. ఏ కూరకైనా కానీ బాగుంటుందండి. చూడండి, అక్కడ చూస్తున్నట్లుగా ఆ విధంగా వేపుకోవాలండి. ఇప్పుడు మనము తరిగి పెట్టుకున్నాం కదండి బెండకాయలు, ఆ బెండకాయలు వేపేసుకొని కలుపుకోవాలి. కొంచెం పసుపు, కొంచెం సాల్ట్. మనము కొబ్బరి పొడిలో ఉప్పు వేసుకుంటాం కదండి, అందుకని కొంచెం సాల్ట్ వేసేసుకునేసి కలుపుకోవాలండి. ఎందుకంటే అది ఏగడానికి. బెండకాయలు కడిగేసి శుభ్రంగా ఆరబెట్టేసుకుని తుడుచుకున్నామంటే పొడి బట్టతోటి జిగురే రాదండి, చాలా బాగా ఫ్రై అవుతుంది. నేనైతే ఎప్పుడు అలాగే చేస్తాను ఫ్రైకి, చాలా బాగా వస్తుంది, జిగురు అన్నమాటే రాదు. మీరు కూడా అలా ట్రై చేయండి, ఒకసారి ట్రై చేసి చెప్పండి ఎలా ఉంటుందో.
ఇప్పుడు సగం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఉల్లిపాయలు, కరివేపాకు వేసుకోవాలండి. సగం ఫ్రై అయిన తర్వాత వేసుకుంటే ఉల్లిపాయలు ఏగుతాయి. ముందే వేసామనుకోండి మాడిపోతాయి. అందుకోసమని ఇప్పుడు వేసుకున్నామంటే బాగుంటాయి. అలాగా కొద్దిసేపు అట్లా వేపేసుకోవాలండి. నేను కొబ్బరి పొడికి కొబ్బరి, వెల్లుల్లి, ఎండుమిర్చి, ఉప్పు కలిపి కొబ్బరి పొడి చేశానండి. ఇప్పుడు ఆ కొబ్బరి పొడి అందులో వేస్తాను. కొంచెము ధనియాల పొడి కూడా వేసుకోవచ్చు. నేను కొంచెం వేసాను, మీ ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. వేసుకోకపోయినా బాగానే ఉంటుంది. ఇదిగో వేగింది కదండి. ఇప్పుడు కొంచెము ధనియాల పొడి వేసేసుకునేసి వేపుకోవాలండి.
కలుపుకోవాలి.
కొద్దిసేపు అయిన తర్వాత మళ్ళీ మనము కొబ్బరి పొడి మిక్సీకి వేసి పెట్టేసుకున్నాం కదండి, అది కూడా వేసేసుకునేసి కలిపేసుకోవాలి. ముక్కలకి అదంతా పట్టేసిద్ది కదండి ధనియాల పొడి కొద్దిసేపటికి. ఇప్పుడు మళ్ళీ మనము కొబ్బరి పొడి కూడా వేసేసుకునేసి ఒక నిమిషం అట్లా స్టవ్ మీద పెట్టేసి మళ్ళీ మనము దించేసుకోవాలండి. రెడీ అవుతుందండి బెండకాయ ఫ్రై. ఎంతో ఈజీగా చేసుకునేసేయచ్చు, చాలా కమ్మగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే అండి.